తెలంగాణ వీరనారీమణి చాకలి ఐలమ్మ గురించి ఓ చిన్నారి తన గాన పాటతో ప్రస్తావిస్తున్న దృశ్యం.
ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఓరుగల్లు జిల్లా రాయపర్తిలోని కిష్టాపురంలోన పుట్టింది, కిష్టాపురంలోన పుట్టింది. ఓరుగంటి మల్లమ్మ సాయన్న ముద్దు కూతురై మురిసింది, ముద్దు కూతురై మురిసింది. రజక కులంలోన రత్న దీపమై ఊరువాడ పేరు వరిసింది, ఊరువాడ పేరు వరిసింది. 13 ఏటేనే పాలకుర్తిలోని చిట్యాల గ్రామపు కోడలై చేరింది. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. చిట్యాల నరసింహులు సిరుల ఇల్లాలై మెట్టి ఇంటిలోన మెరిసింది, మెట్టి ఇంటిలోన మెరిసింది. కులకాయకంతోటి కూటికి జలక వ్యవసాయము తల పెట్టింది, వ్యవసాయము తల పెట్టింది. మల్లంపల్లి కొండలరావు భూ స్వామితో కౌలు వ్యవసాయం చేయసాగింది. ఐలమ్మ చాకలైల ఏటికే దాటికి మంచి పంటలు చేసి సొంత ఇంటిని తాను కట్టుకున్నది. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. అయిన వారి తీరుగైన ఐలమ్మను పట్వారి చిత్రంగా చూసిండ్రు, ఊరి పట్వారి చిత్రంగా చూసిండ్రు. కాలి కింద చెప్పులోనే ఉండేటని తలకెక్కుడేమని తలచిండు, తలకెక్కుడేమని తలచిండు. కూలి చేసేటోళ్ళు కౌలు పనైందని పటపటా పండ్లను కొరికిండు, వాడు పటపటా పండ్లను కొరికిండు. కౌలు బందు చేసి కూలికి రమ్మంటే కయ్యానికి సిద్ధమైంది ఆయమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. మాటిన లేదని మండిన పట్వారి పాము తిరగ పగ పట్టిండు, పాము తిరగ పగ పట్టిండు. దేశముఖ రామచంద్రారెడ్డి గెలిచి కుట్రాలెన్నో తాను చేసిండు, కుట్రాలెన్నో తాను చేసిండు. పొలమంత నష్టం మరణించి ఆగాక పంట ఇంటికి కొంచెం వేయించిండు, పంట ఇంటికి కొంచెం వేయించిండు. వాని అన్యాయాన్ని మానక ఎదిరించి వాని అన్యాయాన్ని మానక ఎదిరించి కొంగు నడుము జుట్టి కోటుల గెలిచి. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఈమె తీరు చూసి రామచంద్రారెడ్డి, ఈమె తీరు చూసి రామచంద్రారెడ్డితో.